Sir, ఇప్పుడు చూసుకున్నట్టయితే యూత్లలో గంజాయి కేసులు ఎక్కువైపోతున్నాయి కదా, సో దాన్ని నిర్మూలించడానికి అంటే చట్టపరమైన చర్యలు ఎలా తీసుకుంటున్నారు మీరు?
ఈ గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, గాంజాయి అమ్మడం కావచ్చు, సేవించడం కావచ్చు, ఇవన్నీ కూడా చట్ట ప్రకారం నేరము. ఇట్లా చేసే వాళ్ళపైన మేము కేసెస్ పెడుతున్నాము, అరెస్ట్ చేస్తున్నాము, రిమాండ్ కూడా పంపిస్తున్నాము. అయితే ఇవి కొంతమంది స్మోకర్స్ని కొన్ని కొన్ని ఏరియాలలో స్మోక్ చేస్తున్నట్టు మా దృష్టికి రావడంతో అట్లాంటి ఏరియా పైన మేము ఫోకస్ చేసినాము. మా ఆఫీసర్స్ ఆ ఏరియాలలో పెట్రోలింగ్ చేయడము, ఆ ఏరియాలో వాళ్ళు ఎక్కడ కూడా గ్యాదరింగ్ కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. సో ఈవెన్ ఎవరైనా ఎక్కడైనా ఏరియాలో ఇట్లాంటి గాంజా స్మోక్ చేయడం కానీ అమ్మడం కానీ ఏదైనా తెలిసినప్పుడు పోలీస్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్లీ మేము యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా పేరెంట్స్ కూడా గమనించాలి. పేరెంట్స్ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలో ఏదైనా తేడా ఉందా అనేటువంటిది గమనించాలి. గమనించి వాళ్ళలో మార్పు వచ్చే విధంగా ఫస్ట్ కౌన్సిలింగ్ పేరెంట్స్తోనే స్టార్ట్ కావాలి. దాని తర్వాత పోలీస్ దృష్టికి తీసుకొని వస్తే పోలీస్ కూడా మేము కౌన్సిలింగ్ చేసి వాళ్ళ కొంత మార్పు వచ్చే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తాం.
ACP నందిరామ్ గారు మనకిచ్చినటువంటి సజెషన్ ఏంటి అని అంటే, తల్లిదండ్రులు కూడా పిల్లలు చెడు మార్గంలో నడవకుండా వాళ్ళ కనుసైగలలో పిల్లలు పెరిగేలాగా చూసుకోమని చెప్తున్నారు. అండ్ అలాగే గంజాయి అమ్మడం కానీ కొనడం కానీ గంజాయి స్మోక్ చేసిన వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడానికి కూడా వాళ్ళు వెనకాడనని చెప్తున్నారు. కెమెరామెన్ మహీతో ప్రియాంక.